Hi guys, welcome back to our channel. ఇదివరకు మనం ఈ వాహన మిత్ర కోసం అయితే ఒక వీడియో అయితే చేసామండి. అయితే ఇందులో కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. దానికి రిలేటెడ్గా మన ఈరోజు వీడియో అయితే మనం చేయబోతున్నాము. మరి ఏదనేది ఇప్పుడు మన ఈ వీడియోలో చూద్దాం. వాహన మిత్రకి సంబంధించి పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన లిస్ట్ అయితే రావడం జరిగిందండి. ఆ లిస్ట్ ని మనకి సచివాలయంలో అయితే పెట్టడం జరిగింది. కాబట్టి పాత లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా సచివాలయానికి వెళ్ళి లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. లిస్ట్లో కానీ పేరు ఉంటే వారి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కానీ మీకు ఇవ్వమంటే మీరు అక్కడ ఇస్తే సరిపోతుంది. లిస్ట్లో పేరు లేని పక్షంలో మీరు మరలా కొత్తగా అప్లై చేసుకోవాల్సింది అయితే ఉంటుందండి. మళ్ళీ దానికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని దాంతోపాటు అప్లికేషన్ కూడా తీసుకొని మీరు సచివాలయంలో అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వాహన మిత్రకు సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అడిగారండి. అయితే ఇందులో రేషన్ కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి అని అడుగుతున్నారండి. రేషన్ కార్డు అయితే మనకు మస్ట్ అండ్ should అండి, తప్పనిసరిగా ఉండాలండి. అదేవిధంగా మీరు ఏదైనా వెహికల్ ఉన్నది అంటే ఆ వెహికల్ అనేది కూడా ఎవరైతే ఉన్నారో ఆ వెహికల్ యజమాని కూడా మీరే అయి ఉండాలి. ఎందుకంటే మీరు వెహికల్ వేరే వాళ్ళ పేరు మీద పెట్టి మీరు వాహన మిత్ర అప్లై చేసుకుందామంటే మటుకు అవ్వదండి. వెహికల్ మీ పేరు మీద ఉంటేనే మీకు ఈ ఎలిజిబుల్ అయితే అవుతారు. అదేవిధంగా మీ పేరు మీద ఒక 2-3 వెహికల్స్ కానీ ఉన్నట్టయితే మీకు కేవలం ఒక వెహికల్కి మాత్రమే ఈ వాహన మిత్ర అనేది రావడం అయితే జరుగుతుంది. ఒక కుటుంబానికి ఒక వాహనమే అర్హత అయింది. అదేవిధంగా మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వెహికల్ ఒకరి పేరు మీద ఉండి లైసెన్స్ ఒకరి పేరు మీద ఉంటే, అంటే కొంతమంది ఏంటంటే భర్త పేరు మీద లైసెన్స్ ఉంటుంది, భర్త యూజ్ చేస్తాడు, భార్య పేరు మీద వెహికల్ అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు వాహన మిత్రకి అప్లై అయితే చేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళిద్దరు కూడా ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే ఉండాలండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని licence holder, vehicle owner holder ఇద్దరు కూడా వేరే వేరేగా ఉంటే మాత్రం వాహన మిత్ర అనేది మీకు రాదండి. అదేవిధంగా వాహనంపై ఎటువంటి చలానాస్ కానీ డ్యూస్ కానీ ఉంటే మాత్రం మీరు ఎటువంటి దీనికైతే మటుకు ఎలిజిబిలిటీ అయితే మటుకు అవ్వదండి. ఈ వాహనమిత్ర స్కీమ్కి అయితే ఇప్పటి వరకు చాలా తక్కువ టైం అయితే ఉన్నారండి. కాబట్టి మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇది ఎవరికైనా సరే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే దానికి నేను మీకు ఏ విధంగా అయినా సరే నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you.